నమస్తే. ఈరోజు సూక్తి మంచి మాట వచ్చేసి, డబ్బు పొదుపు చేసేవాడు డబ్బు పొదుపు చేసేవాడు జీవితంలో ఎదుగుతాడు. అదేవిధంగా మాటను అదుపు చేసేవాడు అదుపు చేసేవాడు సమాజంలో ఎదుగుతాడు. డబ్బును పొదుపు చేసేవాడు జీవితంలో ఎదుగుతాడు. మాటను అదుపు చేసేవాడు సమాజంలో ఎదుగుతాడు. సో అలాగే అలాగే మనం తరగతి గదిలో ఉన్నప్పుడు మనం అలాగే మనం తరగతి గదిలో ఉన్నప్పుడు సమయాన్ని వృధా చేయకుండా ప్రశాంతంగా చదువుకుంటూ, ప్రతి క్వశ్చన్ సమాధానం నేర్చుకుంటూ, అనవసరమైనటువంటి మాటలు మాట్లాడకుండా శ్రద్ధతోటి సైలెంట్గా కూర్చొని చదువుకోవడం వలన మాట అనేది మనకు అదుపులో ఉంటుంది. తక్కువ సమయంలో ఎక్కువ చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. తక్కువగా మాట్లాడుతూ ఎక్కువ నాలెడ్జ్ని మనము
పెంచుకోవచ్చును. ధన్యవాదాలు.